The Raja Saab పాట షూటింగ్ పూర్తయినట్టే ప్రచారం చేశారు. కానీ సింగిల్ సాంగ్ కోసం ఫ్యాన్స్ ఇంకా వెయిట్ చేస్తూనే ఉన్నారు. అసలే ఈ సినిమా టీం నుంచి అప్డేట్లు రాకపోవడంతో ఇక రాజాసాబ్ రాక డౌటే అన్నారు. విడుదల మళ్లీ వాయిదా పడుతుందని విష ప్రచారం చేశారు. దీంతో ఫిలిం టీం సీన్లోకొచ్చి ఎట్టి పరిస్థితుల్లో సంక్రాంతికే రాజాసాబ్ అని క్లారిటీ ఇచ్చారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఈ మాట నమ్మేదెలా? ఒక్క పాట కూడా రిలీజ్ కాలేదు. కనీసం లిరికల్ సాంగ్ అయినా రాలేదు. అందుకే ఫ్యాన్స్ నుంచి రిక్వెస్ట్లు కాదు, డిమాండ్లు పెరిగాయి. డైరెక్టర్ మారుతి కనిపిస్తే వదిలిపెట్టేలా లేరు ఫ్యాన్స్. ఆల్రెడీ సోషల్ మీడియాలో పంచపడుతోంది. ప్రశ్నలు, రిక్వెస్ట్ల స్టేజ్ నుంచి ఇంకెప్పుడు పాటల తూట అంటూ నిలదీసే రెబల్ ఫ్యాన్స్ లిస్టు పెరుగుతోంది. దెబ్బకి మారుతి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడమే మానేసే పరిస్థితి వచ్చింది. ఇంతకీ the Raja Saab పాట తూటాలా పేలేదెన్నడు? Have a look.
Rebel star తన కెరియర్లో బాహుబలి చేశాడు. సాహోలో డాన్గా మతిపోగొట్టాడు. కట్ చేస్తే సలార్లో ఫ్రెండ్గా మైండ్ బ్లాంక్ చేశాడు. కల్కీలో కర్ణుడిగా షాకిచ్చాడు. ఇప్పుడు స్పిరిట్లో పోలీస్గా కనిపించబోతున్నాడు. ఫౌజీలో సైనికుడిగా మారాడు. ఇవన్నీ తనకి కొత్త జోనర్లే, ఎన్నడూ టచ్ చేయని ఫ్లేవర్లే. కాకపోతే 6.5 అడుగుల ఈ భారీ కటౌట్ క్లాస్, మాస్, యాక్షన్ ఇలా ఏది చేసినా మాస్ మతిపోతుంది. కానీ హర్రర్ కామెడీ జోనర్లో the Raja Saab వస్తుండడంతో జనాల్లో ఓ ప్రత్యేకమైన ఉత్సుకత కనిపిస్తోంది. ఎందుకంటే హర్రర్ కామెడీ బేసిక్గా ఎవరు చేసినా వేరు, కానీ పాన్ ఇండియా కింగ్, అందులో మాస్లో భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న స్టార్ చేయటం వేరు. ఒకప్పుడు తమిళ సూపర్ స్టార్ చంద్రముఖి చేస్తుంటే సూపర్ స్టార్ ఇమేజ్, రేంజ్ ఏంటి, ఇలా హర్రర్ మూవీ చేయటం ఏంటి అన్నారు. కానీ అది వచ్చాకే ట్రెండ్ సెట్ అయింది. యాంటీ ఫ్యాన్స్ కమెంట్స్కి సౌండ్ లేకుండా పోయింది. అచ్చంగా ఇప్పుడు ఇదే సీన్ the Raja Saab విషయంలో జరగబోతుందా? అందుకే జనాల్లో ఇంతగా ఈ మూవీ మీద అంచనాలు పెరుగుతున్నాయా? ఈ డౌట్లన్నింటికీ టీజర్కొచ్చిన రెస్పాన్స్, ట్రైలర్కొచ్చిన రియాక్షన్ చూస్తేనే అర్థమవుతుంది. అంతా బానే ఉంది, జనాల్లో కూడా ఆసక్తి పెరుగుతోంది. కానీ డైరెక్టర్ మారుతి అండ్ కోలో చలనం కనిపించట్లేదు. ఇంతవరకు సింగిల్ సాంగ్ అప్డేట్ లేదు. ఎప్పుడొస్తుంది? సినిమా రిలీజ్కి ఇంకా 2 నెలలే టైం ఉంది. పాన్ ఇండియా ప్రాజెక్ట్ అంటే 3 నెలల ముందే ప్రమోషన్ మొదలవ్వాలి. కానీ అవేం జరగట్లేదు. అందుకే ఈ సినిమా వాయిదా అన్న రూమర్లు పెరిగాయి. వాటిని స్ప్రెడ్ చేసేందుకు యాంటీ ఫ్యాన్స్ విశ్వ ప్రయత్నం చేస్తోంది. కాబట్టి ఇప్పటికైనా సాలిడ్ సాంగ్తో అప్డేట్ ఇవ్వాలని డైరెక్టర్ మారుతికి సోషల్ మీడియాలో స్వీట్ వార్నింగ్స్ పెరిగిపోయాయి. ఏకంగా తను సోషల్ మీడియాలో రియాక్ట్ అవ్వటానికే భయపడి సైలెంట్ అయ్యే స్థాయికి పరిస్థితి మారిపోతుంది. అందుకే డిసెంబర్ 25కి చాలా పెద్ద సర్ప్రైజ్కి ఫిలిం టీం సిద్ధమైంది. ఆ విషయాన్ని ఈ నెల 20న కన్ఫర్మ్ చేస్తూ ఓ సాంగ్ తాలూకా 50 సెకండ్ల ప్రోమో పేలబోతుంది. కానీ ఆ రోజే ఎందుకన్నది ఫిలిం టీం అనౌన్స్ చేస్తే తప్ప ఎవరికీ తెలిసే ఛాన్స్ లేదు.